తెలంగాణ రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి రానన్ని పోస్టులు, రానన్ని పదవులు అలంపూర్ నియోజకవర్గానికి వస్తాయి. రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. దురదృష్టవశాత్తు ఏం జరిగిందన్న విషయాలు పోకుండా ఆ రోజు మనం ఓడిపోయి ఉండవచ్చు, ఈరోజు నాకు పదవి లేకుండా ఉండవచ్చు. కానీ అలంపూర్ నియోజకవర్గంలో పనిచేసిన ప్రతి కార్యకర్తకు ఏదో ఒక రకమైనటువంటి పదవినిచ్చి ఏదో ఒక రకంగా వారికి గౌరవాన్ని, మర్యాదను మీ మీ గ్రామాల్లో ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి కూడా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇంకా అనేక కమిటీలు ఉన్నాయని ఆ కమిటీ ఇంకా ఉంటాయి, ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత. రోడ్లు పోయినాయి, కాలువలు తెగినాయి. ఇటువంటి పరిస్థితులలో టైం టు టైం గౌరవ కలెక్టర్ గారిని, సంబంధిత అధికారులను మాట్లాడుతూ ఎప్పటికప్పుడు సమీక్షిస్తూనే ఉన్నాం. వీలైనంత త్వరగా పంట నష్టం జరిగిన వాళ్లకు పంట నష్టపరిహారం ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కానీ ఇప్పుడే పంట నష్టాన్ని అంచనా వేయడానికి రాదు కనుక కొన్ని రోజుల తర్వాత, ఒక 2-3 రోజుల తర్వాత వ్యవసాయ అధికారులు, నేను అందరు కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా చెప్తా ఉన్నా, మీ మీ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారితో మీ ప్రాంతంలో ఎక్కడైనా పంట నష్టం జరిగితే దాన్ని అంచనా వేయించి రేపు రైతులకు అండగా నిలబడడానికి ప్రయత్నం చేయండి అని చెప్పి. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఉన్నంత వరకు మీ మీ గ్రామాలలో మీరే రేవంత్ రెడ్డి, మీరే సంపత్ కుమార్, మీదే గ్రామంలో చెల్లుబాటు అవుతుంది. ఏమధైర్యపడకండి. కానీ ప్రజలకు చేరువ కావడానికి, ప్రజలకు అవసరమైన పనులు చేయడానికి, ప్రజలకు ఆ ప్రాంతంలో ఆ గ్రామంలో ఉన్న సమస్యల పరిష్కారం కొరకు అధికారులను వాడుకొని ప్రజలకు ఇంకా చేరువ కావడానికి ఇప్పుడు పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలోని పార్టీ ఏదైతే 6 గ్యారెంటీలు కానీ, పెన్షన్లు కానీ, ఇండ్లు కానీ, 500 సిలిండర్ కానీ, ఉచిత బస్సు కానీ ఏవైతే ఇస్తుందో వాటన్నిటినీ అమలు పరిచే విధానంలో మనం కూడా భాగస్వాములై ఉన్నాయో. మల్లమ్మ కుంట దగ్గర అయితే ల్యాండ్ అక్విజిషన్ భూసేకరణ చేయాల్సిన అవసరం ఉంది. 508 ఎకరాల భూసేకరణ చేయాల్సిన అవసరం ఉంది కనుక దాన్ని చేయడానికి సర్వేలు లేకపోతే సర్వేలను కూడా నియమించినాం. వీలైనంత తొందర ఆ మల్లమ్మ కుంట భూసేకరణ కూడా పూర్తి చేసి మల్లమ్మ కుంట కూడా వీలైనంత త్వరలోనే జీవో తీసుకొచ్చి ఆ పాత జీవోలు పోయినాయి, పనికి మాలిన జీవోలు, పనికి మాలిన మాటలు చెప్పి ఓట్లు వేసుకొని పోయారు. కానీ రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ అట్లా అల్లా తప్ప గాలి జీవోలు ఇచ్చేది కాదు. నిర్మాణాత్మకమైనటువంటి భూసేకరణ చేసిన తర్వాతనే అప్పుడు జీవో ఇచ్చి అన్ని రంగులతో వీలైనంత త్వరగా మల్లమ్మకుంట రిజర్వాయర్ కూడా చేపట్టడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తూ.